హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. కొందరు కోరిక మేరకు నా ఇంట్యూషన్ చెప్పింది సడన్గా మీరు ఆనందపడే విషయం ఏంటి అంటే, మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా? ఉంటేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it. బలవంతంగా నాదే అని మాత్రం అనుకోకండి, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది, ఓకేనా? Get ready. మీకు థర్డ్ పార్టీ విషయంలో బాధపడుతూ, టెన్షన్ పడుతూ, ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, అర్థం కాని పొజిషన్లో కానీ ఉండుంటే, ఓకేనా, మీ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాస్త ఎండ్ అయిపోయింది. స్పిరిట్ అండ్ గైడెన్స్ అండ్ సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఏ రిలేషన్లోనైనా మీరు జెన్యున్గా ఉండి ఆ రిలేషన్ కోసం చాలా హార్డ్ వర్క్ చేసి బాధపడి ఏడుస్తూ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండిపోయిన మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూస్ చేసుకుంటే అలాంటి రిలేషన్ కాస్త ఎండ్ అయిపోయింది, ఓకేనా? సడన్గా ఎండ్ అయిపోయింది. అదేంటో నా ద్వారా మీరు తెలుసుకోండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ అండ్ సిస్టర్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయింది. బట్ ఏ విధంగా ఎండ్ అయిపోయింది? సడన్గా మన రిలేషన్లో మార్పులు చేర్పులు చాలా వచ్చేసాయి, రాబోతున్నాయి. చెప్పండి యూనివర్స్. జస్టిస్ చెప్పానా? రాధే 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 కృష్ణ రాధే రాధే. ఎస్, మీకు జస్టిస్ వచ్చేసేసిందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయింది. అది ఏ విధంగా మూవ్ ఆన్ అయిపోయింది, ఎప్పుడు మూవ్ ఆన్ అయిపోయింది, ఎప్పుడు మూవ్ ఆన్ అవ్వబోతుంది, ఎప్పుడు ఎండ్ అయిపోతుంది? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎప్పటికల్లా ఎండ్ అయిపోతుంది, లేదా ఆల్రెడీ ఎండింగ్ వచ్చేసిందా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎప్పటికల్లా ఎండ్ అయిపోయింది. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయింది. బట్ ఎప్పుడు ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది, ఎప్పుడు ఎండ్ అయిపోయింది?
స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. ఓకే, ఇక్కడ మనకు డెత్ వచ్చేసేసింది, కంప్లీట్గా ఎండ్ అయిపోయిందండి. ఓకేనా, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మనకి ఇక్కడ. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీకు హెల్త్ పరంగా కాస్త పాజిటివ్గా చూస్తున్నారు. మీ రిలేషన్లో పాజిటివ్ అనేది స్టార్ట్ అవబోతుంది. కంప్లీట్గా మీ పర్సన్ మధ్య మీ మధ్య రిలేషన్ కాస్త ఎండ్ అయిపోయింది అనుకుంటే, ఓకేనా. మీరు ఇన్ని రోజుల నుంచి మీ విషయంలో ఒక వెలుగు కోసం, ఒక గ్రోత్ కోసం ఆలోచించి బాధపడి ఒక డార్క్ ఎనర్జీలో ఉండి మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు, మీకు డెస్టినీ దూరం చేసేసింది, నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుందని చెప్పేసానని యూనివర్స్తో ఎవరు ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళకి కాస్త థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయి మీ ఇద్దరి మధ్య రిలేషన్, మీ పర్సన్కి మీకు ఒక ఇద్దరి మధ్య ఇంటిమసీ స్టార్ట్ అవ్వబోతుంది. ఓకేనా. 6 ఆఫ్ వ్యాన్స్తో మీ ఇద్దరి మధ్య రిలేషన్ కాస్త విక్టరీ సాధించబోతుంది. ఓకేనా. ఇక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ వచ్చేసేసి ఏకదమ్ బాడీ పరంగా, మెంటల్ పరంగా, ఫిజికల్ పరంగా, హెల్త్ పరంగా చాలా వీక్ అయిపోయారు. నాకు తెలిసి మీ రిలేషన్లో బ్లాక్ మ్యాజిక్ కూడా జరిగి ఉంటుంది. ఓకేనా. కంప్లీట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాస్త ఎండ్ అయిపోయింది. డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పానా? కంప్లీట్గా థర్డ్ పార్టీని వదిలేసేసారు మీ పర్సన్. కంప్లీట్గా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు. క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. ఎందుకంటే కంప్లీట్గా మీ పర్సన్ ఒక ఫిజికల్గా, మెంటల్గా వీక్ అయిపోయారు. మోస్ట్లీ మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ జరిగేసేసింది. ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ జరిపించిందని తెలుసుకున్న తర్వాతనే అందులో నుంచి విజయవంతంగా బయటకు వచ్చేసేసి మీ గురించి, మీ ఇద్దరు రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకేనా. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చాలా బడన్ 10 10 అనే నెంబర్ కనపడుతుంది గైస్. ఖచ్చితంగా 10 వీక్స్లో, 10 డేస్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది. ఎస్, కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది. 8 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. 3 ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన మీ పర్సన్కి హెల్త్ పరంగా, ఫిజికల్ పరంగా చాలా వీక్ అయిపోయారు. ఈ పర్సన్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు ఆ పర్సన్ చాలా బడన్గా ఉంది, నడవలేని స్థితిలో ఉన్నారు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో చూసుకోండి. నడవలేని స్థితిలో ఉన్నారు, ఒక స్టెప్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, విపరీతంగా బడన్ ఉంది. ఈ పర్సన్ పైన కోర్టు కేసెస్, పిఎస్ కేసెస్ కూడా నడుస్తున్నాయి. ఓకేనా. ఈ పర్సన్ ఆ రిలేషన్ కాస్త కంప్లీట్గా ఎండ్ చేసేసుకొని లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ మేషం, సింహ, ధనురాశి పర్సన్ ఎక్కువ కనపడుతున్నారు. కర్కాటక, మీన, వృశ్చిక రాశి పర్సన్స్ కూడా ఎక్కువ కనపడుతున్నారు. కంప్లీట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయింది.
Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. సడన్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు ఎండ్ అవ్వాల్సి వచ్చింది? దేనివల్ల ఎండ్ అవ్వాల్సి వచ్చేసింది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. వీక్స్లో ఎండ్ అవుతుందా, మంత్స్లో ఎండ్ అవుతుందా చెప్పండి universe. Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. The Hanged Man, the Wheel of Fortune. Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా మా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో నుంచి రిమూవ్ అయిపోయారా చెప్పండి universe. Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయిందా యూనివర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా spirit and guidance and one second, one second అండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. చెప్పండి యూనివర్స్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయిందా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయిందా? కంప్లీట్గా ఎండ్ అయిపోయిందా? ఓకే. మీరు మ్యారేజ్ అయిన పర్సన్, మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో కానీ ఉండుంటే, వన్ సెకండ్ అండి, వన్ సెకండ్. చిల్లర మొక్కలు చెప్పుకుంటా, చిల్లర చేద్దాం. సారీ.
మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే మీ హస్బెండ్ కోసమో మీ వైఫ్ కోసమో కానీ ఈ రీడింగ్ చూస్తుంటే, సో మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఏదో సాధిస్తానని చెప్పేసి అని మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన మీ పర్సన్, ఓకేనా, వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవటము, వాళ్ళ లైఫ్లో సాడ్ తప్ప ఇంకేది లేకపోవటము, ఒక బడను, విపరీతమైన యాంగ్జైటీ, హెల్దీ రిలేషన్ లేకపోవటము, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన ఈ పర్సన్, ఓకేనా, చాలా బడంతో ఒక హోప్లెస్గా ఉండిపోవటం, ఒంటరిగా మిగిలిపోవటం, మీ వాల్యూ తెలుసుకునటం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఓకే, ఒక్కొక్క లెసన్ నేర్చుకుంటున్నారు. మంచి వాళ్ళని కాదనుకొని దేన్ని చూస్ చేసుకొని వెళ్ళారో వాళ్ళకు లైఫ్లో లెసన్ నేర్చుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా? 10 ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చెప్పానా, హెల్త్ పరంగా దెబ్బ పడిపోయింది. 5 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. 6 ఆఫ్ కప్స్, మీతో గడిపిన క్షణాలు కానీ, ఇక్కడ 66 అనే నెంబర్ కనపడుతుంది, 10 10 అనే నెంబర్ కనపడుతుంది గైస్, చూసుకోండి. అయితే వీళ్ళకు హెల్త్ పరంగా మొత్తం ఫిజికల్గా మొత్తం వీక్ అయిపోయారు. వాళ్ళ రూపం వాళ్ళకి చూడలేకుండా పరిస్థితులు అయిపోయారు. హోప్లెస్, ఎవరు లేరు, ఒంటరినన్న భావన, మిమ్మల్ని మీరు పదే పదే గుర్తుకు రావటం, ఆ గుర్తుకు వచ్చే విషయంలో, గుర్తుకొచ్చే విషయంలో పదే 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 మీతో రిలేషన్ కానీ, మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు చూపించిన ప్రేమ కానీ ప్రతిదీ వారు గుర్తుకొచ్చేసేసి ఇంత మంచి ప్యూర్ సోల్ని నేను ఎందుకు దూరం చేసుకున్నాను, నేను ఎందుకు చీట్ చేశాను అని చెప్పేసి అని దానికి నాకు శిక్ష, మెంటల్గా ఫిజికల్గా నేను చాలా వీక్ అయిపోయాను అని చెప్పేసానని వాళ్ళకు హెల్త్ పైన దెబ్బ పడిపోవటం, ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవటం, బడన్గా ఉండటం, వాళ్ళ లైఫ్లో గ్రోత్ అనేది చూడలేకపోవటం, కర్మ అనుభవించటం. ఓకేనా? పెళ్లి బంధానికి వాళ్ళు అన్యాయం చేసినందుకు, ఒక రిలేషన్ని మోసం చేసినందుకు, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని చీట్ చేసినందుకు, వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకనందుకు, వాళ్ళ పరిస్థితి దేన్ని చూసుకొని వెళ్ళిపోయారో ఆ సిచ్యువేషన్లో మొత్తం తలకిందుగా అయిపోయినందుకు పదే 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 వీళ్ళకు వాళ్ళు చేసిన కర్మ గుర్తుకొచ్చి అనుభవిస్తున్నారు. ఓకేనా? ఎస్, అనుభవిస్తున్నారు. మళ్ళీ మీతో కొత్త లైఫ్ని లీడ్ చేయడానికి ఈ పర్సన్ శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇలాంటి సిచ్యువేషన్ చూస్తున్నారు. లాస్ట్ ఒక 3 కార్డ్స్ ఇవ్వండి universe. Spirit and guidance ancestor. Third party సిచ్యువేషన్లో వాళ్ళ పరిస్థితి, వాళ్ళ సిచ్యువేషన్ చూపించారు, ఇంకా ఏం జరుగుతుందో చెప్పండి యూనివర్స్. కన్నయ్య పదే పదే వస్తున్నారు. Thank you. ఈ కార్డు కూడా వస్తానంటుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. చీట్ చేశారు, చీటింగ్ గురయ్యారు.
చీట్ చేశారు, చీటింగ్ గురయ్యారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, డెస్టినీ ఎవరిని వదిలిపెట్టదు. ఆడుకోవాల్సిందే ఒక ఆట. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Okay, thank you universe. Gratitude, gratitude, gratitude. ఇక వాళ్ళ లైఫ్లో ధైర్యం లేక, వాళ్ళ ఒంట్లో శక్తి లేక, వాళ్ళకు అర్థం కాక, వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ బాడీలో ఎనర్జీస్ లేక, ఒక పాజిటివ్ ఎనర్జీ లేక, వాళ్ళకు నాలుగు వైపుల నుంచి మనీ ఫ్లో కూడా ఎంత ఉన్నా కూడా సరిపోక, వాళ్ళలో వాళ్ళే ఇంట్రోవర్ట్గా ఆలోచించటం, తప్పు నేనేం తప్పు చేశాను, నేనేం చేశాను, నేనేం చేస్తే నా జీవితం ఇలా ఉందని వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకునటం, కర్మ అనుభవిస్తున్నారు. డెస్టినీ వాళ్ళకు చూపించేసేసింది. ఇలా చూడండి, వాళ్ళ జీవితం బడనగా ఉంది. ఇక పదే పదే క్వీన్ ఆఫ్ కప్స్, మీరు చూపించిన ప్రేమ మీరు చూపించారు, మీరు ప్రేమ ఇవ్వటంలోనే మీకు మీరే సాటి. మీరు చూపించే విధానం కానీ, మీరు వాళ్ళని తీసుకునే రిసీవ్ చేసుకునే విధానం కానీ, ప్రతీది క్షుణ్ణంగా వాళ్ళ కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. అలాంటి వ్యక్తిని, ఒక ప్యూర్ సోల్ని బాధ పెట్టి ఏడిపించి ఇలాంటి పరిస్థితికి నేను లోనైపోయానని చెప్పేసి అని వాళ్ళు పదే పదే ఆలోచిస్తున్నారు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పదే పదే ఆలోచించి ద హెర్మెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. గొడవలు, పరువు నష్టం, మొత్తం కొలాప్స్ అయిపోయింది. వాళ్ళ సిచ్యువేషన్ అంతా కొలాప్స్ అయిపోయింది. జీవితాన్ని మళ్ళీ జీరో నుంచే మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఎందుకు అనంటే వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకోవడానికి సిద్ధపడుతున్నారు. జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. డెత్ కంప్లీట్. ఆల్రెడీ వాళ్ళ లైఫ్ మొత్తం ఏది లేదు, కొలాప్స్ అయిపోయింది. డెత్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. మళ్ళీ గ్రోత్ అవ్వాల్సిందే. మళ్ళీ జీవితంలో మళ్ళీ మొదటి నుంచి ఆ నుంచి మొదలు పెట్టినట్టు మళ్ళీ మొదలు పెట్టాల్సిందే. వాళ్ళ ఫ్యామిలీ గుర్తుకు రావటం, వాళ్ళు చేసిన మిస్టేక్స్ గుర్తుకు రావటం, ఇలాంటి జీవితాన్ని నేను జీవిస్తున్నానని చెప్పేసి వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవ్వటం, ఇలా జరుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాస్త గోవింద అయిపోయింది. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో తీసుకోండి. ఎవరి జీవితంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయిందో నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీ పర్సన్ మళ్ళీ మీ మంచిని, మీ ప్రేమను, మీ జెన్యునిటీని మళ్ళీ కోరుకొని మళ్ళీ వస్తున్నారు. చూసుకోండి. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఇది general reading. Spirit and guidance ancestors చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి universe. The chariot, the star. Me wish, మీ కోరిక ప్రతిదీ నెరవేరబోతుందండి.
నెక్స్ట్ 72 అవర్స్లో కొన్ని జరుగుతాయని చెప్పేసి నేను ఇంతకుముందే నేను వీడియో చేశాను కదా, చూసుకోండి. దానికి దీనికి ఏదైనా షింక్ అవుతుందేమో చెప్పండి. యూనివర్స్ అవుట్కమ్ ఇవ్వండి. ఓకే, మీకు అవుట్కమ్ వచ్చేసేసి మీకు ఏది కావాలో ఏది వద్దో చూస్ చేసుకుంటారు. మీరు ఎవరి కోసం ఇన్ని రోజుల నుంచి స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటపడిపోతారు. మిమ్మల్ని వెతుక్కుంటూ మీకు కావాలి, మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? అప్పుడు మీరు నాలుగు వైపుల నుంచి నాలుగు అవకాశాలు వస్తున్నాయి, దేన్ని చూస్ చేసుకోవాలో దాన్నే చూస్ చేసుకోమని చెప్తున్నారు. మొత్తానికైతే మీ లైఫ్లో అయితే ఒక సంతోషం, ఒక సరదా, ఒక ఆనందము, మీరు కోరుకున్న లైఫ్ అనేది మీరు చూడబోతున్నారని యూనివర్స్ చెప్తున్నారు. జడ్జిమెంట్ ఇవ్వండి please angels, please guide me. Choose a new direction. Yes, చెప్పానా మీకు, మీరు ఎవరి కోసం స్టక్ ఎనర్జీలో ఉన్నారో కంప్లీట్గా మీకు ఒక రియలైజ్ అవుతుంది, ఒక రియలైజ్ అవుతారు, మీరు బయటపడతారు. మీకు నచ్చిన వేలో చూసి డైరెక్షన్ తీసుకుంటారు. ఓకేనా? ఎస్, రిమైన్ పాజిటివ్. ఎన్ని రోజులని చెప్పేసి ఎదుటి వాళ్ళ కోసం మీరు ఆలోచించి మీ జీవితాన్ని, మీ కాలాన్ని వృధా చేసుకుంటారో చూసుకోండి. ఓకేనా? ఇదండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాస్త రిమూవ్ అయిపోయింది, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది. మీకు లైఫ్ అంటే ఏందో తెలిసి వచ్చేసింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి ఇది రెజనేట్ అవుతుంది. ఓకేనా అండి? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.